భారీ వర్షాల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. GHMC, హెచ్డిఎంఏ, వాటర్ వర్క్ సమన్వయంతో పనిచేయాలన్నారు. విద్యుత్, పోలీస్ సిబ్బంది సమన్వయంతో పనిచేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఎన్డీఆర్ఎఫ్, hydraa బృందాలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజల ఫిర్యాదులకు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు నీట మునిగిన ప్రాంతంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటిస్తున్నారు. అన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. ఎక్కడి నుంచి నీరు వస్తుంది, ఏ ఏ చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి, ఎక్కడ నీటిని నిల్వ చేయాలి, నాలాల పరిస్థితి ఏమిటి, ఇలా అన్నిటినీ ప్రాక్టికల్ గా పరిశీలిస్తున్నారు. ప్రమాదకరంగా ప్రవహించే ప్రవాహంలో జోరు వానలో లైఫ్ బోట్ల మీద ప్రయాణం చేస్తున్నారు.
And secondly, if only this area was the problem, why Viman Nagar, Rafipura, everything has been inundated?
You are from Patni family, huh?
One second, and why You answer telling the reason, but then
You are she's from Patni family. Because of you, everybody is now facing the problem, right? Because just you have encroached the nala.
We haven't encroached, sir.
This is, see, right?
We haven't encroached.
In case you have not encroached, you can claim the compensation, right? Who stopped you? But because of you, the whole inundation is happening now.
Sir, I'm sorry to tell.
See, because of you people, some selfish.
No, sir, the inundation is because of that.
Right? The wall, sir.
Culvert, the culvert.
See, now once it is widened,
ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవడానికి ప్రధాన కారణమైన అందరినీ అరెస్ట్ చేసి కేసులు పెట్టాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.